రాజు మోహన్ రెడ్డి కొడుక ఎందుకంట వచ్చినారు, ఎందుకంట వచ్చినారు, ఏమి బాధలు కలిగినా, ఎందుకంట వచ్చినారు,
ఎందుకంటే
ఎవరు ఏమన్నారు, ఎవరు ఏమన్నారురా, ఏమి బాధ కలిగినా, ఎవరు ఏమన్నారురా. కొడుకులాల ధనం ఉంటే దాచుకోవాలి, కష్టమంతా 10 మంది తోని చెప్పుకోమన్నారు. అందరూ అదము కూడి కూడి వెళ్ళి వచ్చింది కొడుక.
రాజా వచ్చినట్టి కారణం, వచ్చినట్టి కారణంబు నీతోటి తెలిపెదా. ఓ రామ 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 రామ. అయ్యా రాజా మోనరెడ్డి, మేము ధనం లేక రాలే, ధాన్యం లేక రాలే, ఎండి లేక రాలే, బంగారం లేక రాలే, అన్నం లేక రాలే. అయ్యా నువ్వు రాజ్యం వెళ్ళినప్పుడు ఎంతో మంచిగా ఉండేది. నువ్వు రాజ్యం వెళ్తలేవు కాబట్టి లొల్లులు అవుతున్నాయి, పంచాయతీలు అవుతున్నాయి, ఓ కొట్టుకుంటారు, బ్రాండ్ షాపుల కాడ అనుకుంటారు, నల్ల నీళ్ళ కాడ కొట్టుకుంటారు, గెట్ల పంచాయతీలు ఎక్కువ అవుతున్నాయి, భూముల పంచాయతీలు ఎక్కువ అవుతున్నాయి.
గవడలైతాయి.
అయ్యా నువ్వు మునుపటి వచ్చి రాజ్యం వేలు, దేశం వేలు.
అప్పుడు చూడు రాజు మోహన్ రెడ్డికి గుండెల బండెత్తేసినట్టు అనిపిస్తుంది. కొడుకులారా, నేను రాజవేల కొడుకా, నా భార్య చచ్చిపోయింది కాబట్టి రండ ముఖం పెట్టుకొని ముండ ముఖం పెట్టుకొని రాజ పరిపాలన అయ్యా. మీరేవలన్న తెలివి కళ్ళు ఉంటే మీరే రాజ్యమేలు పొందు కొడుక.
మేమా? మేము రాజ్యం వెళ్తావా? నువ్వు వెళ్ళినట్టు మేము వెళ్తావా?
వాడు కానీ చదువురాదు.
ఒగ్గలు చూపెత్తారా? అయ్యా మేము వెళ్తే, మీరు రాజ్యం వెళ్తే కోతిని చేయకపోతే కొండ ఎంగ అవుతుంది. అయ్యా రాజు రాజే, గుర్రం గుర్రమే, గాడిది గాడిదే.
పంది పందే
గాడి చేసే పని గాడి చేయాలి, గుర్రం చేసే పని గుర్రం చేయాలి. అయ్యా గుర్రం సవారు చేయాలి, గాడిది మూత మొయ్యాలి.
గుర్రం సవారీ చేయాలి.
అయ్యా దున్నపోతుకు సున్నవెత్తే అవుతుందా?
దున్నపోతు సున్న ఎత్తేదా?
పిచ్చకుంటాడు సాగుకారు అవుతాడా? చెప్పయ్యా. ఇప్పుడు మేము రాజ్యం వెళ్తాం, మీరు రాజ్యం వెళ్తే ఎవరైనా నత్తారా మాకాడికి? చెప్పుర్రా, ఎవరైనా నత్తారా? మా నాన్న అయినాగా మాకాడికి ఎవరు వస్తారు? ఎవరు రారు. మా రాజ్యం వేలే ఎవరు చూడరు. తప్పని నువ్వు వెళ్ళేవనుకో దార దార పడతారు. ఏందనుకునే మాది వచ్చిదే అంతేనారా తమ్మి?
అంతే.
మా మేమేలు
కొడుకులారా, మీరు ఎన్ని చెప్పినా మీ మాట నేను వినా. నేను రాజ్యమేలా దేశ పరిపాలన అయ్యా. నా బిడ్డే నాకు సర్వస్వం, నా బిడ్డే నాకు దేవత. నా భార్య చచ్చిపోయింది కాబట్టి నేను ఎక్కడికి రాను. ఇంట్లోనే దాసల్లో బంద్ చేసి ఆడదాని లెక్క నేను గంట బట్టి వంట చేస్తున్న కొడుకులారా, నా చెయ్యి నేను కాల్చుకుంటానరా?
ఇక భార్య చచ్చింది కాబట్టి రెండో రాజ్యం ముండ రాజ్యం వెళ్ళని అంటాను. అరే గా ఎన్టీ రామారావు భార్య చచ్చిపోతే లక్ష్మీపార్వతి పెట్టుకొని కొన్ని రోజులు రాజ్యం వెళ్ళింది. అలా నువ్వు ఎంతనయ్యా? ఆయన రాజ్యం వెళ్ళి 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చిపోయిండు, అట్టనే నడుస్తాంది. ఏందనుకుంటున్నావయ్యా? ఏ నీ బిడ్డ చూడత్తదా? నీ బిడ్డ సేవ నువ్వు చేస్తావా?
లేదు,
నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, నీ బిడ్డకి ఏదైనా కట్టం అయితే నీ భార్య ఆదుకుంటది.
నేను ఎన్ని చెప్పినా కానీ
అప్పుడు నీ భాష నీకు మర్చికున్నంత కోపం ఉన్నది ఏందయ్యో?
మంచిగా మాట్లాడు కొడుక.
నీకు
అనకల కొడితే ఉనకల విత్తాలే, ఈ రామంచ ఊరంతా విత్తాలే, గబ్బు వాసన పట్టాలే అనుకుంటున్నావు.
ఆ జాగారణ ఆ పిత్తును పట్టుకొచ్చి జాగారన్నాడు ఒక్క పొద్దుడు వాళ్ళు.
నేను ఏల రాజ్యం
అయ్యా నువ్వు రాజ్యం వెళ్ళవా? అరే తమ్మి రాజ్యం వెళ్ళాడట, దేశం వెళ్ళాడట, ఇక మనం వెళ్ళిపోదాం రారా తమ్మని. ఒక్క రోజు నాడు ఏడికత్తాండ్రు ఊళ్ళే ప్రజలంతా కదరా. ఊళ్ళే ప్రజలు ఏమనుకుంటారు? రాజు రాజ్యం వేలు అంటే రాజ్యం వెళ్తలేడు, దేశం వెళ్తలేడు. మరి భోగమల్ల వాడకపోదాం.
ఎందుకు రో?
భోగమల్ల వాడకపోతే మరి భోగమల్లను రాజుంటికి పంపాలి. రాజును బమల్ల వడగొట్టుకోమానాలి, శిమల్ల వడగొట్టుకోమానాలి, రాజ్యం వేలుమానాలి, దేశం వేలుమానాలి అని దాసి బిడ్డలు మరి ఆ యొక్క ఊళ్ళే ఉన్న మంది భోగమల్ల వాడాకైతే రామ రామ. ఆ ఊళ్ళున్న మంది కూడా వాళ్ళు కూడా వస్తారమ్మా. ఊళ్ళున్న మంది దబా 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 భోగముల్ల వాడకత్తనమ్మా. అమ్మా ఓ కళావతి, కళావతి, కళావతి,
ఎవర్రా? ఏ బాడు కావు రాడు.
నేను పాతనేనవ్వా?
పాతదేనా?
నీకు తెలియదా నేను?
అరే పాత 1000 రూపాయలు ఎక్కువ ఇచ్చిన బాడు కావు కాదురా నువ్వు.
ఏ 1000 కాదు లక్షలు ఇప్పుడు కోట్లు కోట్లు, ఆ కోట్లు
లక్షలు ఉన్నాయా? ఎందుకు వచ్చినవరా మరి?
ఎందుకు వచ్చినావంటే వచ్చిన సంగతి
భోగం వాళ్ళ ఇంటికి ఏమిటికి వస్తారమ్మా?
అన్నం దొరుకుతుందా? అన్నంలో పడతారు.
నువ్వు అన్నంలో పడతావు రాబా.
చిన్ని దోరా బంగుల మీద, చిన్ని దోరా
రామంగుల మీద సిటీలయ్యకురా, తిని దోరా బంగుల మీద
సిటీలేస్తే సంధిల మంది, సిటీలేస్తే సంధిల మంది,
మరలా చూస్తారురా సిటీలేతే సందుల మంది. ఆ మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మామ బిడ్డవే, మంది చూస్తే నాకేం భయం,
పెద్ద దోర బంగుల కాడ, పెద్ద దోర బంగుల కాడ రోజు గలవకురో, పెద్ద దోర బంగుల కాడ
మంది పెద్ద దోర బంగుల కాడ
రోజు కలిసే మా ఎన్నలైనా, రోజు కలిసే మా ఎన్నలైనా మరలా ఉత్తరురో, రోజు కలిసే
ప్రేమ ఎన్నలైనా,
మరలా ఉత్తరురో, రోజు కలిసే
ప్రేమ ఎన్నలైనా నీ అన్నలు నా బామ్మర్దులు, నీ అన్నలు నా బామ్మర్దులు నన్నేమంటారే, నీ అన్నలు నా బామ్మర్దులు.
మూలమలుపు తోవల కాడ, మూలమలుపు తోవల కాడ ముచ్చట పెట్టకురో, మూలమలుపు తోవల కాడ
ఏ మూలమలుపు తోవలకాడ
ముచ్చటాడుతే మా అయ్యా, ముచ్చటాడుతే మా అయ్యా మరలా ఉత్తరురో, ముచ్చటాడుతే మా
ముచ్చటాడితేనా అయ్యా నీ అయ్యా నా మేనమామ, నీ అయ్యా నా మేనమామ నన్నేమంటారే, నీ అయ్యా నా మేనమామ.
ఆహా, నా మీద నీకు ప్రేమలే ఉంటే, నా మీద నీకు ప్రేమలే ఉంటే నన్ను ఏలుకుంటావా, నా మీద నీకు ప్రేమలే ఉంటే, నా మీద నీకు ప్రేమలే ఉంటే, నా మీద నీకు ప్రేమలే ఉంటే నన్ను ఏలుకుంటావా, నా మీద నీకు ప్రేమలే ఉంటే అయ్యా బావయ్యా అని ఏలు పడతా, బావయ్యా అని అలీనైతా నన్ను ఏలుకుంటావా, బావయ్యా అని ఏలు పడతా.
కళ ఏ ఎవర్రా నీ పాతోనేనమ్మా.
అరే ఎవర్రా పాతో ఎందుకు వచ్చినవరా? పైసలు ఏమి రమ్మన్నటి 1000 రూపాయలు.
పైసలా? ఏ 1000 కాదు లక్షలు
నువ్వు వచ్చేది రాక ఆయన కూడా వచ్చిండు.
వస్తారు. కానీ ఒక ముచ్చట నీకే ఏరుకుండాలా నాకే ఏరుకుండాలి. లొల్లి కుసుకు బాంద్ బాగా లొల్లి పెట్టకు.
ఇట్లా ఉడకరానే. ఈ పని ఎన్ని రోజులు చేస్తావు నువ్వు?
చెల్లె
ఈ పని ఎన్ని రోజులు చేస్తావు నువ్వు?
ఈ పని ఎన్ని రోజులు చేస్తావే?
ఎందుకురా
నిన్ను దొరసాని చేస్తా, నిన్ను అన్నంలో పడగొడతా. మా మాట విన్నామనుకో.
అట్లనా?
అయిపోయా.
ఏం చేయమంటావు?
ఏం చేయమంటావు అంటే ఊరేళ్ళ రాజు మోనరెడ్డి రాజ్యం వెళుతలేడు, దేశం వెళుతలేడు. రాజులు నీ బొమ్మల్లో వడగొట్టుకో, నీ శవంలో వడగొట్టుకో. రాజు మునుపటేలా రాజ్యం వెళ్ళ తట్టు చేయి. చేసినావు అనుకో రాజ్యం నీకైతుంది, దేశం నీకైతుంది, ఎండి నీకైతుంది, బంగారం నీకైతుంది. నువ్వు ఆడినంత ఆట పాడినంత పాట అవుతుంది. ఈ పని ఎన్ని రోజులు చేస్తావమ్మా? రాజును కూడుకున్నావు అనుకో ఈ రాజదేశం నీకైతుంది.
రాజు మోహనారెడ్డిని ఆడదాని మీద భ్రమలు పడగొట్టు అంటావు.
మీ భవన్లో వడగొట్టుకోని మీ శవంలో వడగొట్టుకోక అంతే.
ఓహో, మరి మమ్మల్ని పెళ్లి చేసుకుంటున్నానంటే పెళ్లి చేసుకోమంటావా?
పెళ్లి చేసుకో, తర్వాత ఏదన్నా అయిందనుకో నేను చూసుకుంటా, నేను ఉండగా నీకెందుకు మై ఊనా
ఏ మై మోన చిటికల.
ఏందనుకుంటాను, నువ్వేం కాదు, నువ్వు సెడి చేసుకో మంచిగా.
ఓకే, అసంటలో ఎంతమందిని చూడలేదు మేము.
గది
అగో పర్వాలేదు, ఏమల్లారా ఎట్టి వెళ్ళారా, ఇటువంటిగా మాత్రం ఏ చూపెడతా కొంత వాకమంటే వాకుతాం, రాజమోహన్ రెడ్డిని మా భ్రమలు వడగొట్టుకుంటాం మేము. అటువంటిగా భోగం కలవాతి దేవి మరి చెల్లెల దగ్గర పిలుచుకున్నది. చెల్లె శశికళను ఎమ్మడి పెట్టుకోని
శశికళ శశికళ
చెల్లె,
శశికళ
అక్క ఎటు పోతున్నావే?
ఈ జవాన్లు అన్నందుకు కూడా నాకు ఒక ఆలోచన వచ్చింది.
ఏం ఆలోచన?
ఏం ఆలోచన అంటే, ఇగో ఇంటే భారతమే ఈనాలే, తింటే భారతమే ఈనాలే, తింటే గార్లే తినాలే, కంటే కొడుకునే కనాలే, ఆడితే రాజునే లగ్గమాడాలే. తింటే భారతమే ఈనాలే, తింటే గార్లే తినాలే, కంటే కొడుకునే కనాలే, ఆడితే రాజునే లగ్గమాడాలే. మన ఇకమాతు కొద్దీ రాజును మన లోపల వేసుకుందాము. చచ్చదాకా తిన్న ఓడవో శ్రీమంతం, సచ్చినాక దయమై తిన్న ఓడవోదు. ఇక పోదాం. రారాజు ముంగట నాట్యం చేసి డాన్స్ చేసి రాజును మన లోపల వేసుకుందాం.
మంచిగా ముస్తాబు గారు.
నీ వర లోపల పడ్డా నన్ను ఓడుపుకో, నా వర లోపల పడ్డా నిన్ను ఓడుపుకుంటా.
సరే
మన ఇద్దరం రారాజులకు ఏకమై ఆ శ్రీమంతానికి మనం రాళ్ళం అవుతాం కదా.
ఓకే.
అని వెళ్ళిపోదామని మాత్రం అటువంటిగా బొమ్మలు రాజు ఉండే భవనాల బాట పట్టుకొని, బామ్మలు కాదు బంగారు బొమ్మలు వాళ్ళు ఎట్లా పోతున్నారు? ఆడుకుంటా బామలు పాడుకుంటా బామలైనా వదిలే నువ్వు వచ్చి నెల్లాయి, నువ్వు వచ్చి నెల్లా, వదిలే నువ్వు వచ్చి నెల్లాయి, నువ్వు వచ్చి నెల్లా, రాక రాక నువ్వు వచ్చినవంటే వదిలే నిన్నిద్దామంటే సింధురపు శంభు, నీకేద్దామంటే పలిగిన పీట, నీకేద్దామంటే పలిగిన పీట, నిలిద్దామంటే సిల్వేరు శంభు. ఓ అదే నువ్వు వచ్చినల్లా, నువ్వు వచ్చినల్లా, రాక రాక నువ్వు వచ్చినావంటే కోడి వద్దమంటే కొండ మీది కోడి ఏం కోడి అన్నం అడదమంటే ఇత్తనపు వడ్లు, కవలిద్దామంటే కడుపుల బల్ల. వదిలే నువ్వు వచ్చినల్లా
చిల్లర
చిల్లర లేవు, నువ్వు అయ్యతో వల్ల సీరల వంగడి, నువ్వు ఓడు కొనుక్కో నాకు రెండు కోను. బావా నువ్వు వచ్చినల్లావాయి, నువ్వు వచ్చినల్లా బాబో, నువ్వు వచ్చినల్లావాయి, నువ్వు వచ్చినల్లా. నువ్వు అయ్యతో వల్ల బ్రాండ్ షాపు, నీకు 9 నాకు కోటరు. ఇద్దరు ఆడవాళ్ళు మాత్రం రారాజు మోహనరెడ్డి వేడి వచ్చిండ్రు. రాజా మోహనరెడ్డి దండములయ్యా, నమో నమస్కారం, దండాలు దండాలు. చెల్లె ఇక రావే.
చెడియాలి ఎవరన్నా.
ఆ బాడు కావులేమో రాజును, ఆ బాడు కావులేమో రాజును వల లోపల వేసుకోమని మళ్ళదో లేదు.
వాళ్ళు కూడా వచ్చిండే ఇక్కడున్నాడావో.
అది కూడా వచ్చిందా? కానీ రారాజుకు ఆ ముఖంలో ఆ కళ లేనా, ఆ పోడే లేదే, ఆ కళ అప్పుడే ఏర్పడుతుంది.
కొట్టుబారేసుకున్నాడు.
ఓ గసంటుండే మేము మంచిగా ఉంటారే.
ఏమో ముఖం తీసి
నమ్మద్దు వాళ్ళను అసలు.
నమ్మద్దు నమ్మద్దు.
అగో కళ్ళు ఈ కంతాలో ఏరినాయి. ఆ రాజు వలన పడుతున్నది నాకైతే డౌటే.
ఎట్లైనా చెడు చేయాలి మీరు, చెడు చేసినప్పుడే గొప్పతనం.
ఆ పోడే లేనట్టు కొడుతుంది
లలన లలన చేయరు.
కదా. ఏదేమైనా మంచిదే. రాజును వల్ల లోపల వేసుకుందామని రాబోయి ఆసంతకు ఓ రాజా, రాబోయి మా ప్రేమకు. రాజా నిలసుంటే నిమ్మ చెట్టు నీడున్నదో, నిలసుంటే నిమ్మ చెట్టు నీడున్నదో. ఇక ఘాటైన కోడి పిల్ల షారున్నదో రాజా, ఘాటైన కోడి పిల్ల షారున్నదో రాజా. నీ ఇష్టమైతే సక్కాని మగున్నదో పిల్లగా. నువ్వు తినబోయున్నావు, నువ్వేమన్నా గడ్డపార బట్టి బయలుదేమంటానవా, దూడంత భర్తీ పోయమంటానవా?
అవు
ఒక్కొక్క మొగళ్ళు సిరికే తాడికెక్కలేదు కొండ వాకు అంటే రాజు ఏమంత నమస్కారం రాజా.
ఏలు అండ దండ కోదండ వీరుడా రాము. ఏయ్ ఏయ్ దాతేరి డబుల్ గుండవే రామ రామ రామ. నువ్వు దూరముండి మాట వలికవే రామ రామ.
అయ్యో దూరమండి వాడాలగవే రామో రామో,
నువ్వు ఆడిదానివి బోడిదానివి రామ రామ రామ.
ఆడదానివి బోడిదానివే రామో రామ.
ఏయ్ ఆడదాని పోయేపటికి విడిచిపెట్టినా లేకుంటే అడ్డబట్ట కట్టిన ఆడదాని ఆడది మాట్లాడేది గిట్టేనా?
వాళ్ళు ఎంత సంబరంగా అయితే ఇది ఎంత కోపంగా వచ్చింది.
నడు, నా ఇంటికి ఎందుకు
అయ్యా
మోహన మోహన నువ్వు నువ్వు మీసాలు
వచ్చినవే?
లాగు.
నన్నటి బుగ్గలు చుక్కల్లా సన్నము కన్న మస్తున్నది కానీ నీకు మచ్చలేదు.
ఆగు, నువ్వు
మరుగుమంది
వేతవి
నాకెళ్ళకి ఎందుకు వచ్చినవు?
దూరం చెబుతాను మళ్ళీ
నడు.
ఆమె ఎంత నిమ్మలంగా గంతగానో.
నీ దగ్గరికి నీకు భార్య లేదా అని.
మరి వాళ్ళు ఆ ఇంటి ముందరికి వచ్చి నాట్యం చేస్తాను. ఈ రాజు మాలెక్కి చూసిండు.
మాడతాడా?
చూస్తంటే మా ప్రేమల పడతారా మా భ్రమల పడతారా అంటే దుర్మార్గుల నడుమని చెప్పి ఎల్లగొడతాను. ఎల్లగొడతాంటే అయ్యా ఏదో మేము ఆట ఆడుకుంటా ఎన్ని వచ్చినాము నీ ఇంటి ముందట ఆట ఆడినాము, మా తప్పులు క్షమించు, తనములు కాపాడు అని ఆ గిదగిద ఉరికి వచ్చిండ్రు. మరి ఆ మా ఏనాడు భోగం వాళ్ళు ఇద్దరు కాళ్ళు పట్టుకున్నారు.
ఆ కళావతి మాత్రం చంద్రకళ ఓ పోరియా పట్టుకో అని చెప్పి
కాళ్ళు పట్టుకొని మరుగు మందు తీసిండ్రు. ఆ రాజు కాలుకు రాసిండ్రు. అప్పుడు మాత్రమైన కానీ అడిగిన మందు ఇద్దరు భోగములు వెళ్ళి వచ్చి ఇంటి ముందర నాట్యం వేస్తుంటే రాజు ఏమన్నాడు? ఏమే పాపగారి ముండలాల పట్టుగారి ముండలాల ఇంట్లో ఏనాడు నడితేనే మంచి మాట లేకుంటే మీ సీత్వల సీమల పాలు ఎత్త రక్తము నేల పాలు ఎత్త మద మాంసం మట్టి పాలు ఎత్తనన్నాడు. అయ్యా ఏదో మా తప్పులు క్షమించు, తనములు కాపాడు అని గిదగిద గిదగిద ఉరికి వచ్చేనాడు ఆ కాళ్ళు పట్టుకున్నారు ఆ పాపకారి ఉండరు. మరి ఏనాడు కొంగు లోపల ఉన్నది మరుగుమందు తీసిండ్రు, అరిపాదానికి రాసిండ్రు. రోమ రోమాన మందు ఇమడాల ఈ రాజు మేము చెప్పినట్టు ఏనాడు నన్నాని మరుగు మందు రాసింది కదరా. మరుగు మందు రాసిన వాళ్ళు అయ్యా ఇక మేము పోతానని చెప్పి వాళ్ళు ముందుకు 3 అడుగులు అయ్యాంగానమ్మా. ముందుకు 3 అడుగులు వేసే వరకు ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి ఎవరాల ఆడిదాన్ని చూసినా అర్థము చూసినా బ్రహ్మకైనా తెగరిమ్మ పుట్టునట. ఆడవాళ్ళను చూసిండు. అబ్బా భోగం కలవతి, ఎంత ముద్దుగున్నవే, ఎంత లాయిరున్నవే, నువ్వు లేని జీవితము శూన్యమని చెప్పి ఆడిదాని భ్రమల్ల పడతాండు.
ఎంతటి వాళ్ళకైనా ఆడది పై పైకి వచ్చే వరకు చూసిన మగవానికి కోపం ఆగలేక ఆ మరుగు మందుల పడ్డోడు ఆడిదాని ప్రేమల పడ్డాడు, ఆడిదాని భ్రమల పడ్డాడు. ఏయ్ నువ్వు నాకు కావాలి, నువ్వు లేని జీవితము శూన్యమని చెప్పి ఆ రాజు మోహన్ రెడ్డి అంటాడు. అయ్యా నేను వట్టి ఉండు కాదు, ఈ రాజ్యము దేశము ఈ యొక్క అన్ని రాపించుకుంటా, ఈ యొక్క పట్నము పల్లెలన్నీ ఎండి బంగారం అంతా నా పేరు మీద నువ్వు రాసినట్టయితే నీ చెంతకు నేను చేరుతా, నేను నీకు చెయ్యిత్తా అన్న ఓలే మరుగు మందుల పడ్డోడు ఆడిదాన్ని చూసే వరకు నువ్వు ఎట్లా చెప్తే గట్టనే అంటాడు. మొత్తం రాజ్యము దేశం అన్ని రాయించుకొని భార్య భర్తల లెక్క ఆట ఆడుతున్నారే ఓ దేవా,
ఓ దేవా, ఓ దేవా,
పాట పాడుతున్నారు ఓ దేవా.
ఉన్నారే ఓ దేవా,
రామ జయ రామ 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 జయ రామ.
అయోధ్యపతి రామ రామ జయ రామ.
అదిగదిగో ఈ కత్తిరి గాడికి పోతాడు. ఆ భోగంకరవతినే భార్య లెక్క ఏనాడు చూసుకుంటున్నాడు. అట్లా రోజులు గడిచిపోతున్నాయి. భార్య అన్న మాట మర్చిపోయిండు. భార్య చనిపోంగ ఏమన్నది, అయ్యా నువ్వు మారు పెళ్లి చేసుకోకు, మారు బొట్టు పెట్టకు, మారు మారు వచ్చిన దానికి మాటలు వచ్చింటాయి, మందో మాకో పెట్టి నా బిడ్డ నాగం ఎత్తంటే ఆ భార్యకి ఇచ్చిన మాట మర్చిపోయి భోగందాన్ని నేను అడుగుచుకున్నాడు. ఇక వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? ఏడాది గడిచిపోయింది. ఏడాది గడిచిపోయిన ఈ రవీంద్రగిరి పట్టణం లోపల మహేంద్ర మహారాజు భార్య వెంకట్లచ్చవ్వ. ఆ వెంకట్లచ్చవ్వ ఏమంటుంది? ఆ వెంకట్లచ్చవ్వ కొడుకా
కొడకా ప్రతాపు, ప్రతాపు రారా, ప్రతాపు నాని రారా రారా, అరే నాని కొండలు రారా, నా బుజ్జి కొండలు రారా,
రా, రావాలి పదాలు
నాని కొండలు రారా, బుజ్జి కొండలు రారా,
రారా రారా కొడుకో ప్రతాపారెడ్డి,
కొడకరారా కొడకా పాదపారెడ్డి.
కొడకా ప్రతాపరెడ్డి రారా కొడకా అని కొడుకును దగ్గర తీసుకున్నది. కొడకా మీ అత్తగారి పట్నం పోవాలి రా కొడుకా ప్రతాపు, నువ్వు రాజు కావాలరా కొడుక, నువ్వు రాజవేలా రా కొడక ప్రతాపరెడ్డి.
కొడుకా ప్రతాపరెడ్డి, నీ భార్యను తీసుకుపోయి నీ అత్తగారింటి కాడ నీ మామ రాజ్యము దేశము దస్తావేజులు ఎండి బంగారం అంత వరకట్నం ఇస్తానన్నాడు. ఇక నీ భార్యను తీసుకొని నడు అన్న పోలే. ఓ అమ్మ నువ్వు బాధపడని అవసరం లేదు, ఇప్పుడే ఏడాది మాసగా వెళ్తుంది, నేను వెళ్ళిపోయే రాజ్యము దేశము దస్తావేజుల కాగితాలు పట్టుకత్తా, ఆగో రావే బామా అని చెప్పి ఆ భార్య నెంబడి పెట్టుకుని ప్రతాపరెడ్డి బయలుదేరి ఎట్లా పోతాండు?
చేలు జమదారి కోయిలాలా, నా స్వామి జమదారి కోయిలాలో, భార్య భర్తలు జమదారి కోయిలాలా,
కూకోవాలి, లేవాలి, ఆడుకోవాలి.
మంచి ఆడాలి.
జమదారి కోయిలాలో, నా స్వామి జమదారి కోయిలాలో, ఈ నీకు దగ్గర ఏమి కట్టాలే జమదారి కోయిలాలో.
లేవాలి, ఆడుకోవాలి మొత్తం. ఆడాలి. డోర్ మీద లేపుకోవాలి. ఇంత లాగాజీ. ఓయ్యా ఎరగొనుకుంటాను. లే లే. గిటు గిటు నీ లైన్ అడగాలి. గిటు గిటు.
అటు ఈడికి దగ్గరైనా
దగ్గరైనా
వాడాలు వెళ్ళినారు, వారి మేళాలు వెళ్ళినారు, అంగో ఇలా
వాడాలు
అయ్యో
రామ జయ రామ.
కాదు రానాయనకి అయిపోయినా.
ఈడికి దగ్గరైనా
దగ్గరైనా
రాను రాను చూసినవా అత్తగారి పట్నం వెళ్ళి వస్తాడు. ఆ అత్తగారి పట్నం ఏనాడు వెళ్ళి వస్తంటే ఇంటి లోపల ఈ కళావతి ఆ మోహన్ రెడ్డి రాజు ఉన్నారు. ఆ ఇంటి ముందుకు ఆ బిడ్డ ఏనాడు అనురాధ అల్లుడు ప్రతాపరెడ్డి ఏనాడు ఇంటి ముందరికి వచ్చింది. ఆ బిడ్డ ఏమంటుంది, బాపు
మరి గానాడు చూసినవా దర్వాజ పట్టుకొని అటువంటిగా మాత్రం ఆయన ప్రతాపరెడ్డి అనురాధదేవి మరి ఎప్పుడు దర్వాజ పట్టుకొని నిలబడ్డారు. నాన్న చూసే వరకు ఆడవిల్ల అనురాధదేవికి కడపలా చేయి పెట్టి కలబెట్టినట్టు అయింది. గుడ్ల నీళ్లు గుడ్లు తిరుగుతాను ఈ బిడ్డకు. ఏడాది పొద్దాయనా ఒక్కసారన్న నన్ను చూస్తున్నా నీకు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.